చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ముందుగానే ముందుగానే విద్యా సంస్థలకు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ముందుగానే స్కూళ్ళకు ముఖ్యంగా ఒకటి నుంచి పదవ తరగతి ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ విద్యా సంస్థలు అన్నిటికీ కూడా ముందుగానే స్కూల్స్కి అయితే హాలిడేస్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఎందుకంటే విపరీతమైన ఎండలు అయితే ఉండబోతున్నాయని చెప్పేసి వివిధ నివేదికలు అయితే రావడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ముందుగానే విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వాలని చెప్పేసి ప్రకటించడం జరిగిందనమాట. ఎప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే half day schools అనేవి ఇరవై నాలుగు ఇరవై మూడు ఆ టైంలో అయితే ఇచ్చేవారు. ఈసారి మనకి పదిహేనో తారీఖు నుంచే ఈ half day schools అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. ఒకవేళ ఎండల తీవ్రత మరింత ఎక్కువగా ఉన్నట్లయితే సో సెలవులు కూడా ముందుగానే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఇదో గుడ్ న్యూస్. అయితే ఇంటర్ విద్యార్థులకు సంబంధించి కాలేజీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. వారికి ఎప్పటి నుంచి సెలవులు ఏంటనేది స్కూళ్ళకు మాత్రం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. స్కూళ్ళకు మాత్రం పదిహేనో తారీఖు నుంచి half day schools అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం రాష్ట్రంలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.